ఓం శ్రీ గురుభ్యో నమః. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు శ్రీకృష్ణ పరమాత్మ తాలూకా జన్మదినం అండి. ఆయన ఈ శ్రవణ మాసంలో బహుళాష్టమి నాడు రోహిణి నక్షత్రంలో ఆయన చెరసాలలో పుట్టారు, మధురలో. ఆ వసుదేవుడు తండ్రి, దేవకి తల్లి. అందుకే వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం మర్దనం దేవకీ పరమానందం వందే కృష్ణం జగద్గురు అంటారు. జగద్గురు అంటారు ఎందుకంటే మనకి ఈ ఉపనిషత్ సారమైనటువంటి భగవద్గీతను మనకి అందించారండి. అది మనం ఆచరించి తరించడానికి, అంటే మోక్షం పొందడానికి. ఈ జన్మ మరణాలన్నీ కూడా ఈ చక్రంలో తిరుగుతూ ఉంటాం. ఈ కర్మలు ఇవి చేసి సంచితం ఆగామి ప్రారబ్ధం అవన్నీ సరే. అతను జైల్లో పుట్టారు. జైల్లో పుట్టడం ఒక విచిత్రం అయితే ఆ వెంటనే వీళ్ళు బంధించున్నారు, గొలుసులతో బంధించున్నారు వసుదేవుడు వాళ్ళు. వెంటనే బంధనాలను విడిపోతాయి, జైలు తలుపులు తెరుచుకుంటాయి. అతను దాటి రేపల్లె తీసుకువెళ్తారు. తీసుకెళ్తున్నప్పుడు యమునా నది ఉంటుంది. ఆ యమునా నది సర్వాంతర్యామి భగవంతుడు అతను దారిస్తుంది. వెళ్తారు యమునా నది వెళ్ళి ఆ యశోద పక్కలో మాయ ఆవిడ అక్కడ ఉంటుంది. ఆ భగవంతుడు వచ్చే ముందే మాయ వస్తుంది ఎప్పుడు కూడా. అంటే భగవంతుడు ముందును మాయ పట్టుకుని ఈ లీల చేస్తూ ఉంటాడట ఈ ప్రపంచం అంతా కూడా అతను. సరే, ఆ మాయను తీసుకుని వస్తాడు. ఇతను కృష్ణ భగవాన్ని అక్కడ పడుకోబెడతాడు. అయింది. అయిన తర్వాత ఆ కంసుడు వస్తాడు. వచ్చిన తర్వాత ఏది అంటే చూపెడతాడు. సరే, ఆవిడ ఆకాశంలోకి ఎగిరిపోయి చెప్తుందనమాట, నీకు మరణం తప్పదు అంటే వాడు పరమ దుర్మార్గాల పనులు చేస్తూ ఉంటాడు. సరే, ఇక్కడ కృష్ణుడు మొట్టమొదటి ఏమిటవుతుందంటే ఆయనకి గర్గమహర్షి వస్తారు. గర్గమహర్షి వచ్చి ఆ నామకరణం అది చేస్తారు. చేయవలసినవన్నీ కూడా ఆ పద్ధతి ప్రకారంగా చేసిన తర్వాత మొట్టమొదట ఆయన మీద ప్రయోగించింది ఏంటంటే పోతన అని చెప్పేసి ఒక రాక్షసి అది వస్తుంది. అది వచ్చి పాలు ఇచ్చేటటువంటి నెపంతో చిన్నపిల్లవాడిని తీసుకువెళ్తుంది అనమాట. తీసుకువెళ్తే ఈ కృష్ణ భగవానుడు కదా, అతనికి తెలియనిది ఏముంటుంది, ఆవిడ తాలూకా ఆ విషయంతో పాటుగా ఆవిడ ప్రాణాలను కూడా హరిచేస్తాడు. సరే, అయిపోయింది. అందరూ కూడా వస్తారు, గాబరా పడతారు, ఆయనకి దిష్టి అది తీస్తారు, అన్నీ చేస్తారు. చేసిన తర్వాత ఏంటంటే ఇంకా అలా పెరుగుతూ ఉంటాడు అతను. పెరుగుతూ ఉంటాడు. శకటాసురుడు, తృణావృతుడు, ఈ బకాసురుడు, ఇలా అనేక రాక్షసులు వస్తూ ఉంటారు. ఇలా కొంచెం పెద్దవాడు అవుతాడు. ముందు ఏంటంటే గోపబాలకులు అందరూ కూడా అతను చేరుతూ ఉంటారు. తర్వాత కొంచెం కొద్దిగా ఒక వయసు వచ్చిన తర్వాత గోప బాలికలు, గోప స్త్రీలు అందరూ వస్తారు. వీళ్ళందరూ కూడా ఆ బృందావనంలో హాయిగా అన్ని రకరకాల ఆటలు ఆడుతూ ఉంటారు. అక్కడ దీంట్లో చక్కగా సద్దులని వీళ్ళందరూ కూడా ఏవేరు అందరూ కూడా రకరకాల పదార్థాలు తెచ్చుకుని మనం చూడండి, మనం పిక్నిక్ వెళ్ళి ఎలా తింటాం కదా, రకరకాలు అక్కడ చేసుకుని వీళ్ళు కూడా అలాగే పదార్థాలు తింటూ ఉంటారు. చాలా అక్కడ ఆటలు పాటలు అన్నీ ఉంటాయి. ఆ యమునా నది అంతా కూడా. ఈ లోపున యమునా నదిలో ఏమిటవుతుందంటే అఫ్కోర్స్ వెనక ముందు అవుతుంది. ఈ తల్లి ఇతను అల్లరి చేస్తున్నాడని చెప్పేసి వాడిని తాడుతో కడదామని ప్రయత్నం చేస్తుంది. తాడుతో కడితే ఎన్ని తాళ్ళు తెచ్చినా కూడా రెండు అంగుళాలు చిన్నవైపోతున్నాయి. అది ఉలూక బంధనం అని చెప్పేసి ఆ భాగవతంలో చాలా ప్రత్యేకమైన ఘట్టం అండి. సరే, మొత్తం మీద ఆవిడ అలసిపోతుంది. ఆ అలసట చూసి కృష్ణ భగవానుడు అంతటి వాడు ఆవిడకి లొంగిపోతాడు. సరే, ఆవిడ కడుతుంది, రోటి కట్టేస్తుంది. రోటి కడితే ఆయన అలా తీసుకుని వెళ్తాడు. తీసుకువెళ్తే రెండు మద్ది చెట్లు ఉంటాయి. మద్ది చెట్ల మధ్య నుంచి వెళ్తే ఆ మద్ది చెట్లలోంచి ఇద్దరు దివ్య పురుషులు వస్తారు. వాళ్ళు ఏంటంటే నలకూబరుడు, మణిగ్రీవుడు. వాళ్ళు ఏంటంటే కుబేరుడు తాలూకు కొడుకులు. ఆ నారద మహర్షి శాపవస్థాన్ని అలా అవుతారు. సరే, వాళ్ళకి శాప విమోచన అయిపోయింది. తర్వాత కాళీమర్దన. ఏంటంటే ఈ పశువులు తాగి విషంపూరితం అనమాట. అది తాగి చనిపోతున్నాయి. వెంటనే ఆ కాళీమర్దన చేస్తాడు. చేసిన తర్వాత ఆ కాళీయుతలుగా భార్యలందరూ కూడా అతన్ని వేడుకుంటారు వదిలేమని. సరే, ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోమంటాడు. వెళ్ళిపోమంటే అతడు చెప్తాడు, నా కోసం గరుత్మంతుడు కాచు కూర్చున్నాడు, నేను పైకి వెళ్తే తను నన్ను చంపేస్తాడంటే, నీకేం పర్వాలేదు, నా పాద గుర్తులు నీ తల మీద ఉన్నాయి కనుక అతను ఏం చేయడంటాడు. సరే, అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏమంటే కృష్ణ భగవానుడు అలా పెరిగి పెద్దవాడు అవుతాడు. తర్వాత రకరకాల రాసక్రీడలు జరుగుతాయి అక్కడ. ఈ దీంట్లో శరత్ రాత్రుల్లో, వెన్నెల రాత్రుల్లో అమరైన శృంగారం ఆ గోపికలతోటి. ఏమండి ఇదంతా వాళ్ళందరూ కూడా పూర్వజన్మలో వాళ్ళు ఈ రాముడి తాలూకా మోహన రూపాన్ని ప్రేమించి మీతోటి మాకు తిరగాలనుంది, జత ఆడాలనుంది అంటారట. అప్పుడు ఏమిటంటే సరే ఈ జన్మ కాదంటాడు, ఇప్పుడు ఈ జన్మలో సార్థకమైన ఆ ఋషులే ఈ గోప స్త్రీలు అంటారు. సరే, రకరకాల ఘట్టాలు పోతన గారు అద్భుతంగా వర్ణిస్తారు దాంట్లో. సరే, ఇవంతా ఇది అవుతుంది. అయిన తర్వాత కొంచెం పెద్దవాళ్ళు అవుతారు. పెద్దవాళ్ళు అయిన తర్వాత ఆ కంసుడికి తెలుస్తుంది వీళ్ళు ఎక్కడ ఉన్నది అని. సరే, అతను ఏం చేస్తాడంటే అక్రూరుడిని పంపిస్తాడు. అక్రూరుడిని పంపించి ధనుర్యాగం చేస్తున్నాను రమ్మంటాడు. సరే, అన్నదమ్ములు బలరాముడు ఇతను కూడా వెళ్తారు. ధనుర్యాగం అంటారు అక్కడ. సరే, ఆ కులాపీడియా అనేటువంటి ఆ ఏనుగుని చంపుతారు. తర్వాత చారుణుడు ముష్టికుడు అనేటువంటి వాళ్ళు ఇద్దరు వస్తారు. ఆ చారుణుడినేమో కృష్ణుడు చంపుతాడు, ఆ ముష్టికుడిని బలరాముడు చంపుతాడు. తర్వాత కంసుడిని కూడా కృష్ణ భగవానుడు వధించేస్తాడు. వధించి తన ఉగ్రసేనుడైనటువంటి తన తాతగారికి ఆ పట్టాభిషేకం చేస్తారు. సరే, ఇంకా అలాగా మనకి ఇదేంటంటే ఈయన అంతవరకు కూడా విద్య నేర్చుకోలేదు. అప్పుడు వీడిని ఏంటంటే సాందీపుడి దగ్గరికి విద్య నేర్చుకుందుకు పంపిస్తారు. అది ఒక నెపం. పరమాత్మ భగవంతుడికి విద్య నేర్చుకోవడం ఏమిటి అంటే మనకు ఆదర్శంగా ఉండడానికి. అంటే ఇప్పుడు ఒక వ్యక్తిని చూసిన తర్వాత ఒక ఆదర్శ, ఒక గొప్ప వ్యక్తి ఉన్నారనుకోండి, అతను ఏం పని చేస్తే తక్కిన వాళ్ళు కూడా అదే కూడా ఆచరిస్తారు కదా. అంచేత కృష్ణ భగవానుడు సాందీపుడి దగ్గరికి వెళ్ళాడు, విద్య నేర్చుకుంటాడు. అతనికి గురుదక్షిణగా తప్పిపోయినటువంటి అటు కొడుకుని ఇస్తాడు, కొడుకుని తీసుకొచ్చిస్తారు, అవుతుంది. తర్వాత ఏంటంటే కొంచెం పెద్ద అవుతారు. పెద్ద అయిన తర్వాత ఆయన ఈ నగరం మీదకి జరాసంధుడు పదే పదే దండెత్తి వస్తూ ఉంటాడు. మధురలో ఉంటారు. మధురలో తర్వాత అతను ఆ రుక్మిణీదేవిని వివాహం ఆడతాడు. ఏమండి, ఆ రుక్మిణీదేవిని వివాహం ఆడిన తర్వాత శిశుపాలుడు తన తాలూకా పెంతల్లి పెత్తల్లి పిల్లలు వీళ్ళందరూ కూడా, పెత్తల్లి కాదు పెత్తల్లి ఇది మేనమామ మేనత్త పిల్లలు. ఈ పాండవులు ఇదానికి కుంతిభోజుడు అనేటువంటి పెంచుకుంటాడు కుంతీదేవిని, వాళ్ళ పిల్లలు. ఈ శిశుపాలుడు ఒక మేనత్త కొడుకు. అతను పుట్టగానే ఏంటంటే ఏమి ఇది నల్లగా ఉండి అది శరీరం అదోలా ఉంటుంది. ఈయన ముట్టుకోగానే మామూలుగా అతనికి స్వస్థత వస్తుంది. అప్పుడు చెప్తాట కృష్ణుడు, 100 తప్పుల వరకు నేను కాస్తానని. సరే, అది అయిపోతుంది. ఈ కృష్ణ భగవానుడు ఇంక కొంచెం పెద్ద అవుతాడు. ఈ రుక్మిణీదేవితో వివాహం అవుతుంది. వివాహం అయిన తర్వాత మధుర అస్తమానం జరాసంధుడు ఇలాగా ఇబ్బంది పెడుతూ ఉంటే అతను ఇంకా అక్కడి నుంచి ద్వారకా నగరం, ద్వారకేమో విష్ణుకర్మను పిలిచి విశ్వకర్మ చేత నగరం నిర్మింప చేసుకుని అక్కడికి వెళ్ళిపోతాడు. తర్వాత అక్కడ కాలయవనుడైనటువంటి ఒక దుర్మార్గుడు ఈయన మట్టు పెట్టడానికి వస్తాడు. కృష్ణ భగవానుడు వాడిని మట్టు పెడతాడు. ఎలా ఉంటుందంటే వాడికి ఇది ఉంది, వాడు చాలా బలవంతుడు. ముచుకుందుడైనటువంటి ఒక గొప్ప మహాత్ముడు అతను ఏంటంటే యుద్ధం చేసి దేవతల తరఫున పూర్వం కింద రాజులు కూడా వెళ్ళి యుద్ధం చేసేవారు రాక్షసులను చంపడానికి ఈ భూలోకం నుంచి. అతను అలా వెళ్ళి వచ్చిన తర్వాత అతను ఇంద్రుడు అంటాట, ఏమిటి కావాలంటే నాకు నిద్ర వస్తుంది కావాలంటే, సరే ఎక్కడంటే ఒక గుహలో చూపెడతారు. ఆ గుహలో కూర్చున్నప్పుడు కృష్ణ భగవానుడు వెనకాతల కాలయవనుడు వస్తాడు. వచ్చిన తర్వాత కృష్ణుడు దాక్కుంటాడు. కృష్ణ భగవానుడు దాక్కున్న తర్వాత ఇతను చూసి ఆ ముచుకుందుడు పడుకుని ఉంటే కాలుతో తంతాడు, ఇక్కడ నువ్వు ఇలా దొంగతనంగా పడుకున్నావా నా చీకట్లో. వెంటనే ఆ ముచుకుందుడు చూడగానే ఇతను భస్మం అయిపోతాడు. సరే, పెద్దవాళ్ళు అవుతారు అలాగా, బలరామకృష్ణులు కూడా. సరే, అందరూ కూడా ద్వారకలో హాయిగా ఉంటారు. ద్వారకలో హాయిగా ఉంటే అక్కడ పాండవులు చాలా పాపం రకరకాల కష్టాలు పడుతుంటారు. మేనత్త పిల్లలు కదా, ఎంత లేదన్నా ఇతను వెళ్తాడు. వీళ్ళు ఇంకా యుద్ధం అంటే ఈ 12 ఏళ్ళు వీళ్ళు అరణ్యవాసం, అజ్ఞాతవాసం ఒక ఏడాది కదా అంతా కూడా చేస్తారు. అరణ్యవాసంలో ఉన్నప్పుడు కలుస్తారు. తర్వాత మొట్టమొదటి వీళ్ళు కలిసింది ఏంటంటే చెప్తారు, ఆ ద్రౌపది స్వయంవరంలో కలిసారని చెప్తారు. స్వయంవరకి కృష్ణ భగవానుడు కూడా వస్తాడు. సరే, స్వయంవరంలో అర్జునుడు ఆ మత్స్యంత్రాన్ని కొట్టడం, ద్రౌపదీదేవిని తీసుకురావడం, సరే వీళ్ళు ఐదుగురు కూడా పెళ్ళాడడం వ్యాసుడి తలక సలహా మీద, ఇవన్నీ జరిగిపోతాయి. జరిగిన తర్వాత ఇంకా ఈ కృష్ణ భగవాన్ని రాయబారానికి పంపుతారు. రాయబారానికి పంపిన తర్వాత ఆయన రాయబారంలో అడుగుతాడు, వాళ్ళు న్యాయం చేసేటట్టు కనిపించరు. సరే, ఇంక యుద్ధం తప్పదంటాడు. వాళ్ళకి చెప్తాడు, యుద్ధం జరిగితే మీరు ఎవరు తట్టుకోలేరు, ఇలా సరే అయిపోతుంది. వాళ్ళు ఏంటంటే ఆ భీష్ముడిని, ద్రోణుణ్ణి, అశ్వత్థామని వీళ్ళందరినీ చూసి వాడు ఏదో అనుకుంటాడు. సరే, యుద్ధం ప్రారంభం కాబోతోంది. ఆ టైంలో అర్జునుడు ఏంటంటే అస్త్ర సన్యాసం చేస్తాడు. అస్త్ర సన్యాసం అంటే పెద్దలు, పెంతల్లులు, తర్వాత అన్నదమ్ములు, మా కుమారులు లాంటి వాళ్ళందరూ కూడా, కొడుకులు లాంటి వాళ్ళందరూ కూడా, వీళ్ళతో నేను యుద్ధం ఏం చేస్తాను, ఈ రక్తపు కూడా నాకు వద్దు, నేను యుద్ధం చేయనంటాడు. అప్పుడు కృష్ణ భగవానుడు క్షత్రియ ధర్మం మీకు రావాల్సింది, వాళ్ళు న్యాయం చేయలేదు, అన్యాయం జరిగినప్పుడు ఎదిరించాలి క్షత్రియుడు అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు భగవద్గీత మనకి బోధిస్తాడు. అది ఉపనిషత్ సారం అంటారు అది ఆ భగవద్గీతని. ఏమండి, మనకేంటంటే ఈ భగవద్గీత, ఈ భక్తి, ఈ నవవిధ భక్తులు చెప్తారు. అందులో శ్రవణం అథర్వణవేదం ఒకటి చెప్తుందంటారు శ్రవణం, మిగతావన్నీ కూడా ఆత్మార్పణం చివరది. ఈ మిగతా 8 కూడా ఋగ్వేదంలో చెప్పారంటారు. సరే, ఇది ఎలా ఉంటుంది. ఇంకా యుద్ధం ప్రారంభమవుతుంది. యుద్ధంలో వాళ్ళందరూ కౌరవులు చనిపోతారు. అయితే చనిపోయిన తర్వాత ఈ అశ్వత్థామ ఉంటాడు. ఈ అశ్వత్థామ ఏం చేస్తాడంటే ఈ పాండవుల మీదకి బ్రహ్మశిరోనామకాస్త్రం అంటే అందరూ వెళ్ళిపోతారు. దుష్టద్యుమ్నుడు వాళ్ళు కూడా ఉప పాండవులు పడుకుంటే వాళ్ళందరినీ కూడా చాలా ఘోరంగా సంహరిస్తాడు ఈ అశ్వత్థామ. ఇకపోతే వీడు యుద్ధం అర్జునుడు వస్తూ ఉంటే తట్టుకోలేక భయపడిపోయి తన దగ్గర ఉన్నటువంటి ఆ బ్రహ్మశిరోనామకాస్త్రం ఉపయోగిస్తాడు. ఆ ఉపసంహరణను దానికి ప్రయోగం రావాలి. వీడికి ఒక ప్రయోగం వస్తుంది, ఉపసంహరణ తెలియదు. అర్జునుడికి చెప్తాడు కృష్ణుడు, నువ్వు కూడా నీ దగ్గర ఉన్నటువంటి అదే బ్రహ్మాస్త్రం ప్రయోగించమంటాడు. ఇతను అస్త్రం ప్రయోగిస్తాడు. ప్రయోగించిన తర్వాత ఆ ఉపసంహరణ దాని ఆ రెండు అస్త్రాలను కూడా ఉపసంహరించమంటారు. ఎందుకంటే ఈ చాలా ఘోరంగా అద్భుతమైన విపరీతమైన వేడి పుట్టి చాలా ప్రపంచానికి ఆపద కలిగే సమయం అన్నమాట. అప్పుడు ఉపసంహరిస్తారు. ఉపసంహరించిన తర్వాత సరే వాడిని పట్టుకుంటారు, తీసుకుని వస్తారు. సరే ఆ ఉప పాండవుల్ని చంపేశాడు కదండి, వాడి తలక మణి తీసుకుంటారు. మణి తీసుకున్న తర్వాత అవుతుంది. ఇలా అయిన తర్వాత ఇంకోటి ఏం చేస్తాడంటే వాడు అపాండవం అయిపోయిన ఇంకో అస్త్రం ప్రయోగిస్తాడు. అయితే అది చాలా నిప్పులు కక్కుతూ రకరకాల బాణాలతో వస్తూ ఉంటే ఈ ఉత్తర తట్టుకోలేక కృష్ణ భగవాన్ని ప్రార్థిస్తుంది. అయ్యా, నా కడుపులో ఉన్నటువంటి ఆ శిశువు మీదకి ఏవో బాణాలు వస్తున్నట్టు ఉన్నాయి, కడుపు మంటగా ఉంది, మీరు రక్షించాలని. సరే, అప్పుడు వెంటనే కృష్ణ భగవానుడు ఆ చక్రాన్ని విడిచిపెడతాడు. ఆ బ్రహ్మాస్త్రం అది ఈ విష్ణుతేజంది ముందు ఏమిటి అది ఆగిపోతుంది. సరే, అతనే ఆ పరీక్షిత్ మహారాజు తర్వాత కాలంలో. సరే, ఈ కృష్ణ భగవానుడు గొప్పతనం ఏంటంటే యుద్ధంలో 2 సార్లు రథం దిగుతాడు ఆ భీష్ముడు. భీష్ముడికి ఇతను పరమాత్మ తత్వం తెలుసు, ఇతనే పరమాత్మని. అందుకే మీకు ఈ సభాపర్వంలో ఈ రాజసూయాగం చేసినప్పుడు ఆ ధర్మరాజు ఎవరికి అగ్రపూజ ఇవ్వాలని అడుగుతాడు. అప్పుడు అతను చెప్తారు కృష్ణుడే దానికి అర్హుడని. సరే, శిశుపాలుడు వ్యతిరేకిస్తాడు, వాడికి 100 తప్పులు పూర్తయ్యాయి, వాడు చచ్చాడు, చంపేశాడు. సరే, అయిపోయింది. అలాగా కృష్ణ భగవానుడు ప్రతి చోట కూడా అతని తాలూకా ఈ భగవతత్వాన్ని చూపిస్తాడు దీంట్లో. అందుకే అతనిది ఏంటంటే సంపూర్ణ అవతారం అంటారు. సరే, ధర్మరాజు మనసు చాలా వ్యాకుల పడిపోతుంది. వ్యాకులు పడిపోయి ఏమిటి ఇలా అయింది, నేను అందరూ చనిపోయారు నా వల్లనే కదా అంటే బాధపడితే కృష్ణ భగవానుడు అతన్ని భీష్ముడి వాడి దగ్గర తీసుకెళ్తాడు. అతను అంపశయ్య మీద ఉంటారు, ఓపిక ఉండదు అతనికి. చెప్తారు, ఈ అనుశాసనిక పర్వము శాంతి పర్వం అని భారతంలో ఉంటాయి. వాటిలో అనేకమైనటువంటి విషయాలు చెప్తారు, ధర్మ విషయాలు. అంటే ఏవి చేయొచ్చు, ఏవి చేయకూడదు రాజు అనేవాడు అని చెప్తారు ఆ భీష్ముడి వారు. అప్పుడు అక్కడే విష్ణు సహస్రనామాలు కూడా మనకి లభిస్తాయి ఆయన దగ్గర నుంచి. కృష్ణ పరమాత్మతో అంటాడు, నాకు ఓపిక లేదంటే నీకు నేను శక్తి ఇస్తున్నాను అంటాడు. సరే, ఎదురుకుండా ఆ పరమాత్మ ఉన్నాడు. ఆ ఉన్న అప్పుడు అతన్ని ఎదురుకుండా పెట్టి తను చెప్తాడు అనమాట ఈ విష్ణు సహస్రనామాలు. ఏమండి, విష్ణు సహస్రనామాలు చెప్పిన తర్వాత అయితే ఒకటి మనకి ఈ భగవతత్వం అంతా కూడా మనకి భాగవతం ఉంటుంది, భాగవతంలో ఉంటుంది. అంటే దాని ఆరిజిన్ ఏమిటంటే ఈ అష్టాదశ పురాణాలు రాశారు, తర్వాత భారతం రాశారు, తర్వాత బ్రహ్మసూత్రాలు చేశారు. ఇన్ని చేసినా సరే ఆయన మనసు ఎందుకో చాలా బాధాకరంగా విచారంగా ఉంటాడు వ్యాసుల వారు. అన్నీ నారదుల వాళ్ళు వెళ్ళి అడుగుతారు, ఎందుకు నాయనా ఇలా ఉన్నామని. అతను చెప్తారు, ఇలా నాకెందుకో మనసు వ్యాకులతో ఉంది, నాకు చాలా బాధగానే ఏమిటోను అంటాడు. సరే నాయన, నువ్వు అష్టాదశ పురాణాలు రాసావు, భారతం రాసావు, తర్వాత బ్రహ్మసూత్రాలు రాసావు, అయినప్పటికీ నువ్వు భగవతత్వం నువ్వు చెప్పలేదు అంటాడు. అప్పుడు ఆ భగవతత్వం అంతా కూడా ఈ భాగవతంలో మనకి కనపడుతుంది, భాగవతం. సరే, పరీక్షిత్ మహారాజు వస్తాడు. అందుకే ఇంకోటి ఏంటంటే సప్తాహం గురించి ఇప్పుడు పరీక్షిత్ మహారాజు ఏంటంటే కలిపురుషుడిని నిలువరించడానికి ప్రయత్నం చేస్తే కలిపురుషుడు చెప్తాడు, ద్వాపరయుగం వెళ్ళిపోయింది, ఇది నా ధర్మం నేను నిర్వర్తించాలంటాడు. అలా కాదు అంటాడు. సరే, దేంట్లో ఉండాలంటే చెప్తాడు ఏవో కొన్నిట్లో, ఈ దీంట్లో నువ్వు ఉండాలి, చెట్టులో ఉండాలి, స్త్రీలో ఉండాలి, ఇది సరే. అయిపోయిన తర్వాత ఇతను వేటకి వెళ్తాడు. వేటకి వెళ్ళిన తర్వాత అక్కడ శమిక మహర్షి తపస్సు చేసుకుంటుంటే ఆహా దాహం దాహం అని అడుగుతాడు. అతను చాలా ధ్యానంలో ఉంటారు ఆయన, దీంట్లో మెడిటేషన్లో. అతను ఏం చేస్తారంటే పలుకు జవాబు ఇవ్వరు. ఇవ్వకపోతే చనిపోయిన పాము అక్కడ ఉంటే, అంటే అదంతా కూడా అదొక ప్రణాళిక అంతే, ఇంకేం లేదు. ఇది తీసుకుని ఆ మెడలో వేస్తారు. మెడలో వేసిన తర్వాత వెళ్ళిపోతాడు రాజ్యానికి, ఇతను వచ్చేస్తాడు. అయితే ఈ విషయం అతని కుర్రాడు శృంగి అని ఉంటాడు. అతనికి చెప్తారు తోటి ఆడుకునేవాడు, మీ నాన్నగారు మెడలో ఇలా వేస్తాడని. వెంటనే ఆ శృంగి చిన్న పిల్లవాడు, అంటే చూడండి తపశ్శక్తి ఎలా ఉంటుందో వాళ్ళకి. వెంటనే నీళ్లు తీసి అతను మంత్రించి, నువ్వు 7 రోజుల లోపు నీ తక్షకుడనేటటువంటి ఆ వాటి చేత కరిపింపబడి చనిపోతావని చెప్తాడు. వెంటనే ఆ శమీకుడు లేచి, నాయన ఎంత పని చేసావు, రాజ్యం వెళ్ళేటువంటి మహానుభావుడు, మనం అలా చేయకూడదని చెప్పి వెంటనే కబురు పెడతాడు, 7 రోజుల్లో నువ్వు పోతావని. అప్పుడు మనకి శుకబ్రహ్మ వస్తారు, వ్యాసుల వారి కొడుకు. వచ్చిన తర్వాత అతను గొప్ప అవధూత. అతనట గురి చెప్తారు, పాలు పితికేటువంటి సమయం దాటి ఉండరట. ఎందుకంటే వాళ్ళు ఈ లోకంతో సంబంధాలు పెట్టుకోరు మనుషులతో. మనుషులతో సంబంధం పెట్టుకుంటే వాళ్ళు ఏదో అడుగుతారు, వీళ్ళు ఏదో చెప్పాలి, ఇవన్నీ ఉంటాయి. ఈ జంజాటన వాళ్ళకి అక్కర్లేదని అవధూతలు అలా తిరుగుతూ ఉంటారు వాళ్ళు. అయితే ఇతను పరీక్షిత్ మహారాజు ఆ వ్యాసుల వారు చెప్తారు, వస్తాడు మహానుభావుడు. 7 రోజుల పాటు భాగవతాన్ని చెప్తాడు. శ్రవణం మనకి చెప్పాను, నవవిధ భక్తుల్లో శ్రవణం కూడా ఉంది కదండి. ఆ శ్రవణం వినేసి తరించిపోతాడు, ఇంక మోక్షం వచ్చేస్తుంది పరీక్షిత్ మహారాజుకి. అంటే అంత గొప్ప ఇదన్నమాట. అతను అయిపోతుంది. అయిపోయిన తర్వాత భాగవతం రాశారు వ్యాసుల వారు. అదే ఈ సప్తాహం అంటే ఏమిటంటే ఆ 7 రోజులు అనమాట. అందుకే మన వాళ్ళు ఈ అదే ప్రవచనకర్తలు మహానుభావులు ఉన్నారు, చాగంటి వారు, గరికపాటి వారు, వద్దిపర్తి వారు మహానుభావులు ఏమండి, మల్లాది వారు వెళ్ళిపోయారు. వీళ్ళందరూ కూడా 7 రోజులు సప్తాహాలు ఎంచుకుంటారు. అంటే 7 రోజుల్లో భాగవతం చెప్పడం సాధ్యమా అంటే అది అంటే పూర్తిగా చెప్పలేకపోవచ్చు, చెప్పవచ్చు, అది వేరే సంగతి. 7 రోజులు వాళ్ళు సప్తాహం అంటారు, భాగవత సప్తాహాలు చేస్తూ ఉంటారు. సరేనండి. ఇది కృష్ణ భగవానుడు. ఇక నీరాణం ఏంటంటే ఎలా ఉంటుందంటే వాళ్ళకి ముసలం పుడుతుంది. ముసలం పుట్టడం అంటే వాళ్ళు ఆ ద్వారకలో ఋషులు వెళ్తూ ఉంటే ఈ సాంబుడని అతను అడుగుతాడు, ఒక ఆడవాళ్ళ వేషం వేస్తే ఆడపిల్ల మగపిల్ల అని. ముసలం పుడుతుందని చెప్పి వాళ్ళు చెప్తే మీ వంశం నాశనం అవుతుంది. సరే, ఆ ముసలం ఏంటంటే ఇతనికి బలభద్రుడు అంటే ఇతనికి చెప్తే బలరాముడిని అడిగితే అతను ఏంటంటాడు, దాన్ని ఏంటంటే అరగతీసి సముద్రంలో కలిపాడు అంటాడు. ఈ రజనంతా కూడా అరగతీసి అరగతీసి సముద్రంలో కలుపుతారు. సముద్రంలో కలిపితే కలుస్తుందా, మళ్ళీ ఒడ్డుకే వస్తుంది అనుకోండి. ఆ చిన్న ఊసలా ఉంటుంది, దాన్ని పడేస్తారు. తర్వాత కాలంలో వాళ్ళందరూ కూడా యాదవులందరూ కూడా దీనికి ఉత్సవాలు జరుగుతారు, పెద్ద ఉత్సవం జరుపుకుంటారు. జరుపుకుని ఆ సముద్ర ఒడ్డుకు వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు కొట్టుకుని ఆ రెల్లు దుబ్బు పెరుగుతుంది గడ్డి, అంటే ఆ రజునే అలా తయారవుతుంది. అంటే అక్కడ ఆ శాపం ఫలించాలన్నమాట. మహర్షులు కదా వాళ్ళండి. సరే, వాళ్ళు కొట్టుకుని చనిపోతారు. దాంట్లో ఒక సన్నపటిది ఒక ఉంటుంది, దాన్ని ఒక బిల్లుడు కోయవాడు దాన్ని బాణం చేసుకుని వెళ్తాడు, పట్టుకుని వెళ్తాడు. సరే, కృష్ణ భగవానుడికి వేలికి దాన్ని కొడతాడు. అంటే వాడు కూడా మనిషి అయితే కొట్టకపోదుడేమో, అది వేలు ఏంటంటే చూస్తూ ఒక పెట్టలా ఏదో ఉంటుంది అలా ఊగుతూ ఉంటే దాన్ని కొడతాడు. ఆయన ప్రభాస తీర్థం అని గుజరాత్లో, అంటే బహుశా ద్వారక దగ్గరలో ఉండి ఉంటుంది. ఆ ప్రభాస తీర్థంలో ఆయన అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉంటే ఆ బాణం వచ్చి తగులుతుంది, చనిపోతాడు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ ద్వారకా నగరం కూడా మునిగిపోయిందని చెప్తారు. ఇదండి మనకి సంక్షిప్తంగా కృష్ణ భగవానుడు ఈ రోజుని ఈ జన్మాష్టమి కృష్ణాష్టమి అంటారు. మిత్రులందరికీ కూడా ఈ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. మన ఆ కృష్ణ భగవానుడు మన అందరినీ కూడా చాలా చల్లగా చూస్తాడని ఆశిద్దామండి. శుభం భూయాత్.